ఓం సదాశివ సమారంభాం యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావిత్రాల వారికి ప్రసాదించిన ఋషులు యొక్క పాదవద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంగ్య సూర్యనారాయణమూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదవద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ గురుభ్యోన్మహ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం ఆగస్టు నెల పదిహేడవ తారీఖు లాగాయితూ ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులని గమనిద్దాం ఈ వారంలో మిథున రాశి ఎందు గురుగ్రహం యొక్క సంచారము కర్కాటక రాశి ఎందు శుక్రబుధుల యొక్క సంచారము సింహరాశి ఎందు రవి కేతువుల యొక్క సంచారము కన్య ఎందు కుజుడు అలాగే కుంభరాశి ఎందు రాహు యొక్క సంచారము మీనమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్చరుడు ఈ గ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది అలాగే చంద్రుడు ఈ వారంలో వృషభం మిథనం కర్కాటకం సింహరాశులు ఎందు సంచరించబోతున్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం వృశ్చిక రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నది ఇది చాలా ముఖ్యమైనటువంటి వారము చాలా కాలం తర్వాత ఒక నిజంగా చెప్పుకోవాలంటే ఐదారు వారాల తర్వాత అంత స్థాయిలో గ్రహస్థితి అనుకూలంగా ఉండేటువంటి వారం వృశ్చిక రాశి వారి ఏమండి ఏం మారిపోయిందంటే అంతగా బాగుండడానికి అని అనుకోవచ్చు ఇక్కడ రెండు ప్రధానమైనటువంటి గ్రహాలు ఒకటి రవి దిగ్బలయుక్తుడైనటువంటి రవి మామూలు గ్రహం కాదు ఆత్మశత్రు ఉత్సాహ వన పర్వతాది పితృకారకో సూర్య దశమ కేంద్రమందు దిగ్బలయుక్తుడై ఉపజయ స్థానమందు అతి బలంగా ఉన్నటువంటి స్వక్షేత్రమందు మూల మూలత్రికోణ స్థానమందు ఉన్నటువంటి రవి ఇది గోచార వశాత్తు చాలా మంచిది లాభస్థాన స్థిత కుజుడు అలాగే చంద్రబలం నిజానికి ఈ మూడు చాలు ఒకటి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి కింద లెక్క ఏమనుకుంటున్నామో అది పూర్తి చేయడానికి కావలసినటువంటి అన్ని శక్తుల్ని మూడు ఇస్తాయి రవి దశమంలో అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం ఇక్కడ దశమంలో ఏకాదశంలో ఉన్నటువంటి రవి కుజుల వల్ల అర్ధసిద్ధి సదారోగ్యము ఒకటి ఆర్థిక అభివృద్ధి వ్యవస్థ పతనమైపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో అష్టమంలో గురుడు ఉన్నారు చాలా కష్టపడి సంపాదించుకున్నటువంటివి కూడా పరులపాలు అయిపోతూ ఉన్నాయి వస్తోంది ఆదాయం కానీ అనవసరమైన ఖర్చులు ఉన్నాయి చోరాగ్ నిండ్రుప భీతి చకాత్రగాంభీర్యనాశనం చేతులు కట్టేసి కూర్చోబెడతారు గురుడు అష్టమంలో ఉన్నప్పుడు వృశ్చిక రాశి వారిని ఇక మాట్లాడనీయకుండా ఏమి చేయకుండా ఎంత డబ్బున్నా ఎంత అధికారం ఉన్నా ఇలా కూర్చోవలసినటువంటి పరిస్థితుల్లో నుంచబెడతాడు గురుడు అటువంటి దాన్ని ఒక్కొక్క గ్రహము కూడా కొంత సహాయం చేసి ఈ బంధనాన్ని విప్పాలి ఇప్పుడు రవి కుజుల యొక్క వంతు రవి దశమంలో ఉన్నప్పుడు కుజుడు ఏకాదశమందు ఉన్నప్పుడు ధైర్యం ఏకాదశగతే కుజే అగ్నికి వాయువు తోడవడం దీనికి తోడు చంద్రబలం ఉండడం దీనివల్ల ఏమవుతుంది ఆరోగ్య పరిస్థితులు ఆర్థిక పరిస్థితులు ఉద్యోగ పరిస్థితులు విద్యా వ్యవస్థ కుటుంబ వ్యవస్థ ఇప్పటి వరకు మనకి గౌరవం ఇవ్వకూడదు అనుకున్న వాడు కూడా ఇవ్వవలసినటువంటి పరిస్థితులు వస్తాయి ఏదో కంగ్రాచులేషన్స్ ఓకే వెరీ గుడ్ వెల్ డన్ ఈ మాటలు వినబడుతూ ఉంటాయి ఎందుకు వినబడతాయండి ఇంతవరకు పడ్డటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దొరకడమో లేదా ఏదైనా మనం కష్టపడి సాధించడమో లేదా భగవద్ అనుగ్రహం వల్ల కొన్ని పనులు అవ్వడమో ఇటువంటి వాటికి ఈ వారంలో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి కాలం నడుస్తూ ఉన్నది ఈ నెల రోజుల పాటు కూడా కొంచెం ఈ గ్రహస్థితి బాగుంటుంది కాబట్టి ముఖ్యమైనటువంటి పనులు ఏవైనా చేయదలుచుకుంటే ప్రారంభం చేసుకోండి ఖచ్చితంగా పూర్తి అవుతాయి ఈ రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుతూ ఉండండి ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఎనిమిది వర్ణము లేత ఎరుపు రంగు ఆగస్టు నెల ఇరవై మూడవ తారీఖు నాడు మనకుండేటువంటి సంతానం తరించిపోయేటువంటి రోజు సంతానానికి ఉండేటువంటి అనేక అరిష్టాలను తొలగింపజేసేటువంటి రోజు లేదు సంతానోత్పత్తి కోసం ఎదురు చూసేటువంటి వారికి సంతానాన్ని కలిగించేటువంటి రోజు దాన్ని పోలాంబా వ్రతం చేసేటువంటి రోజుగా చేస్తారు దీనినే పోలాల అమావాస్య అంటారు పోలాంబా వ్రతం అని అంటారు పోలాల అమావాస్య అంటారు ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు ఈ అమావాస్యకి అంత పట్టు శ్రావణ మాసం అంటేనే వ్రతాలతో కూడి ఉన్నటువంటి మాసం అంటే ఆ మాసం మొదలుకొని శ్రావ శ్రావణ మాసము అందులోను సోమవారము ఇది శివకేశవులకు చాలా ప్రీతి అయినటువంటి రోజు ఆ రోజు ఏదైనా సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు లేదా ఇంకోటి ఇంకోటి చేసుకుంటూ ఉంటారు అలాగే కార్తీ శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు వరలక్ష్మి వ్రతాలు శ్రావణ పౌర్ణమి రాఖీ పండగ ఇలా అనేకమైనటువంటి వ్రతాలు పండగలతోటి చాలా చక్కగా జరుగుతూ ఇందులో ముగింపు కూడా పోలాలమావాస్య అనేటువంటి ఆ వ్రతాన్ని చేస్తారు చేస్తే ఇది సంతానానికి చాలా మంచిది దీనికి సంబంధించినటువంటి వృత్తాంతం అంతా కూడా ఇప్పుడు ఇప్పుడు నెట్ లో దొరికేస్తోంది ఈ కథ ఈ వ్రతం చేసుకునేటువంటి కథలోనే దాని సారాంశం అంతా కూడా ఉంటుంది ఇది ఈ పోలాల పోలాలమావాస్య అంటే ఏమిటండి అంటే ఇందులో ప్రత్యేకించి పోలేరమ్మ పొలిమేరల్లో తిరుగుతూ గ్రామాన్ని రక్షించేటువంటి అమ్మవారు ఉంటారు పోలేరమ్మగా పిలుస్తూ ఉంటారు ఆవిడ ఏం చేస్తుంది అంటే ఊర్లోకి పొలిమేరలోకి దుష్ట శక్తి అవి రాకుండా కాపాడుతూ ఉంటుంది మహాతల్లి ఆవిడ్ని ఉద్దేశించి శ్రావణ మాసంలో చేసేటువంటి వ్రతమే ఈ పోలాల అమావాస్య వ్రతం దీనికి ఒక ఆయన ఉంటాడు ఆయనకి ఏడుగురు పిల్లలు ఉంటారు ఆ ఏడుగురు పిల్లలకి సంతానం అభివృద్ధి చెందడానికి వాళ్ళు బాగుండడానికి వ్రతం చేద్దామని అనుకుంటారు ఈ వృత్తాంతం అంతా మీరు చదివితే వస్తుంది అయితే ఇందులో ఇంకో విశేషం ఏంటి అంటే అమ్మవారిని కంద రూపంలో ఆరాధన చేస్తారు ఇక్కడ ఇదందరూ కూడా తెలుసుకోవాలి ఎవండి మాకు ఆడపిల్లలు ఉన్నారు మగ సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ కంద మొక్కని పెట్టి పూజించేటప్పుడు దానికి బూర్లు దండేస్తారు మగ సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఆడపిల్ల పుట్టినాపర లేదు మగపిల్లాడు పర్ అసలు ఏదో ఒక సంతతి కావాలి అనుకునేటువంటి వాళ్ళు గారెలు దండేస్తారు లేదు ఇంకో నియమం ఉంది మనకు అమ్మాయిలు ఉన్నారు కదా ఆడపిల్లలు ఉన్నారు కదా గారెలు దండ వేస్తారు మగపిల్లలు ఉన్నారు కదా వాళ్ళు బాగుండాలని బూరెలు దండేస్తారు ఇలా ఏదైనా అమ్మవారికి ఆయా నైవేద్యాలని వాటిని సమర్పణం చేస్తారు అయితే ఒక విషయం నేను అందరినీ కూడా అడగదలుచుకున్నాను మనకి ఇన్ని తరాలుగా ఈ పోలాల అమావాస్య అవన్నీ చేస్తూ ఉన్నాం తెలియని వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ అమావాస్యకి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తారు కానీ కామెంట్ బాక్స్ లో చెప్పండి ఎందుకు కంద మొక్కనే అమ్మవారిగా ఆరాధన చేస్తారు ఇది మీ మేధస్సుకి సనాతన ధర్మానికి ఉండేటువంటి ఒక గొప్ప విషయానికి అలవాటు ఎందుకు కంద మొక్కనే పెడతారు మాకు ఎలాగో తెలుస్తుంది మీకు తెలియాలి మీరు దాన్ని పరిశోధన చేసి అసలు ఈ కంద మొక్కనే ఎందుకు పోలాల అమావాస్య నాడు పూజించారు అనేటువంటి విషయాన్ని రూఢీకరించి కామెంట్ రూపంలో తెలియజేయండి అప్పుడు మీ మేధస్సు నిజంగా పనిచేస్తుందో లేదా అసలు మీరు రీసెర్చ్ చేస్తున్నారా మన సనాతన ధర్మం మీద అనేటువంటి విషయం తెలుస్తుంది కాబట్టి ఉన్నంతలో ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఎవరూ కూడా మర్చిపోకుండా చక్కగా సంతానం అభివృద్ధి కలగడానికి గతంలో మనం చెప్పుకున్నాం సంతానోత్పత్తి కావడానికి తిరువాయూరు వెళ్ళాలి అని ఇప్పుడు కలిగినటువంటి సంతానం అభివృద్ధిలో ఉండాలి వారికి ఆరోగ్యం సిద్ధించడానికంటూ ఈ పోలాల అమావాస్య వ్రతం చేస్తారు ఇది కూడా అందరూ కూడా నియమనిష్టంతో చేసుకోండి అమ్మవారిని ఆరాధన చెయ్యండి సంతానాన్ని అభివృద్ధి పదంలో ఉంచుకోండి వారికి ఉండేటువంటి అపమృత్యు దోషాలు కూడా దీని వల్ల తొలగిపోతాయి స్వస్ శ్రావణ మాసంలో చెప్పుకోదగ్గ గొప్ప ముహూర్తాలు లేవు రాబోయేటువంటి భాద్రపదం శూన్యమాసం తదనంతరం శ్రావ శ్రావణ మాసం ముహూర్తాలు లేవు భాద్రపదంలోనేమో శూన్యమాసము ఆ తర్వాత వచ్చేటువంటిది ఆశ్వీజ మాసము ఆశ్వీజ మాసం తర్వాత కార్తీక మాసం ఈ ఆశ్వీజ కార్తీకాలలో ముహూర్తాలు ఉంటాయి ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నా ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్ లో పెళ్లి చేసుకుందా ఉండి మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట లేదు పెళ్లికి ఏం దోషం లేదన్నారండి కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడట అంటే గర్భాధానం ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి అలా చేస్తే చాలా అరిష్టం కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా మనం గుడ్డు తినో లేకపోతేనేమో నాన్ వెజ్ తినో మానేస్తాం అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి గర్భాధానాదులు ఎలా చేస్తారండి అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినబడ్డాయి విస్మయానికి గురయ్యాను నేను ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది ఇంకొక ప్రచారం కూడా కనబడింది అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి చిన్నవాళ్ళు కింద అండి ఇంట్లోనూ మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైన ఉండాలి చిన్నవాళ్ళు కింద ఉండాలంటే అలా లేకపోతే అరిష్టం జరుగుతుంది అని ఇదేంటమ్మా ఇలాంటి వింతపోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకి పిల్లలు ఆడుకుంటారు అవునా కదా అని అడిగాను అవునండి పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్న పిల్లలు ఆడుకుంటారు అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు కింద ఉన్నారు పిల్లలు ఎక్కడున్నారు పైనున్నారు అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి చిన్నవాళ్ళు పైనుండాలి అంటే గ్రౌండ్ ఫ్లోర్ లో తండ్రి గారు పై ఫ్లోర్ లో అన్నగారు పై ఫ్లోర్ లో తమ్ముడు ఆ పై ఫ్లోర్ లో అందరికన్నా చిన్న తమ్ముడు అలా ఉండొచ్చు ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు చిన్నవాళ్ళు పైకెక్కగలరు శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలు పెట్టారు ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం ఇంకొకటి ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుటండి పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదుటండి అని మొదలు పెట్టారు చెప్పు ఎవరు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను తప్పు కదా ఇప్పుడు ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు దేనికి దానం చేయడానికి కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు దశాపూర్వేశాం దశాపరేశాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాతు తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు అటేంటి ఇటు దశాపూర్వేశం దశాపరేశం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు ధరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే అలంకారం చేసి కన్యాం కనక సంపన్నాం కనక భరణేర్యుతం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో అలాంటిది అన్ని కాసులు బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో అందులోనూ కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు కాబట్టి అది తప్పు పెద్దవాళ్ళు పైనండాలి అన్నది తప్పు ఈ రెండింటినీ కూడా మార్చుకోండి పెద్దవాళ్ళు కింద ఉండాలి చిన్నవాళ్ళు పైనండాలి కన్యాదానం చేస్తే కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు ధరించిపోతారు కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాలు చేసుకోవచ్చును దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు ఏ విధమైనటువంటి దోషము ఉండదు ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు సృష్టి చేయమనే మానవులను సృష్టించారు కాబట్టి చక్కగా వివాహాలు అవి చేసుకోవచ్చును ఏ విధమైనటువంటి లోపము లేదు స్వస్తి